పుణ్యక్షేత్రాల్లో వన్యమృగాల సంచారం కొనసాగుతోంది. తిరుమల, srisailam, యాగంటి ఇలా ప్రతి పుణ్యక్షేత్రం సమీపంలో చిరుతలు, ఎలుగుబంట్లు సంచరిస్తూ ఇటు భక్తులను అటు స్థానికులను తీవ్ర భయాందోళనకు గురిచేస్తున్నాయి. తాజాగా నంద్యాల జిల్లా srisailam పాతాళగంగ పాత మెట్ల మార్గం వెళ్లే వైపు చిరుతపులి సంచారం కలకలం రేపింది. పాత మెట్ల మార్గం ఆనుకుని ఉన్న అటవీ ప్రాంతం నుండి చిరుతపులి రోడ్డు మీదకొచ్చింది. అటుగా వెళ్తున్న స్థానికులు చిరుతను చూసి ఒక్కసారిగా షాక్ అయ్యారు. అక్కడ ఉన్న డివైడర్పై చిరుత కూర్చుని ఉంది. దాదాపు అరగంట పాటు అక్కడే చిరుత మాటు వేసి కూర్చుంది. డివైడర్పై చిరుత కాచు కూర్చున్న దృశ్యాలను స్థానికులు తమ సెల్ ఫోన్లో వీడియో తీశారు. ఆహారం కోసం ఏదైనా జంతువు కనిపిస్తుందేమోనని చాలాసేపు అక్కడే కూర్చున్న చిరుత ఏ జంతువు కనిపించకపోయేసరికి అటవీ ప్రాంతంలోకి వెళ్లిపోయింది. పాత మెట్ల మార్గంలో చిరుత సంచరించడంతో స్థానికులు, భక్తులు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. గతంలోనూ ఇదే ప్రాంతాల్లో పలుమార్లు చిరుతపులి సంచరించగా అప్పట్లో అటవీశాఖ అధికారులు డోలు శబ్దాలు చేయటంతో తర్వాత చిరుత కనబడలేదు. మళ్లీ ఇప్పుడు అదే ప్రాంతంలో చిరుత తిరుగుతుండటంతో స్థానికులు బెంబేలెత్తిపోతున్నారు. ఏ క్షణంలో ఎవరిపై దాడికి పాల్పడుతుందోనని భయపడుతున్నారు. ఇప్పుడు కూడా అటవీశాఖ అధికారులు స్పందించి చిరుతపులి నివాస ప్రాంతంలోకి రాకుండా చూడాలని స్థానికులు కోరుకుంటున్నారు. ఈ క్రమంలో అటవీశాఖ అధికారులు, దేవస్థానం అధికారులు రాత్రి సమయాల్లో స్థానికులు, భక్తులు అప్రమత్తంగా ఉండాలని సూచనలు చేస్తున్నారు.